ఈ వీడియో కేవలం విద్య మరియు అవగాహన కోసం మాత్రమే. ఇది పెట్టుబడి సలహా కాదు. హాయ్ ఫ్రెండ్స్, మనం గత వీడియోలో టెక్నికల్ అనాలిసిస్ అంటే ఏమిటి, చార్ట్స్, ట్రెండ్స్, ఇండికేటర్స్ ఎలా హెల్ప్ చేస్తాయో చూసాం కదా. ఇవాళ మనం టెక్నికల్ అనాలిసిస్లో ఉన్న మూడు ప్రధాన ప్రిన్సిపల్స్ లేదా అజంప్షన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇవి ట్రేడర్స్కి చార్ట్ రీడింగ్లో ఫౌండేషన్ లాంటివి. ఇవి అర్థమైతే మీరు చార్ట్స్ని లాజికలీ ఇంటర్ప్రెట్ చేయగలరు. ఎందుకు ప్రైస్ అప్ అవుతుంది లేదా డౌన్ అవుతుందో క్లియర్గా ఐడెంటిఫై చేయగలరు. అజంప్షన్ 1, టెక్నికల్ అనాలిసిస్లో మొదటి ప్రిన్సిపల్ ప్రైస్ డిస్కౌంట్స్ ఎవ్రీథింగ్. అంటే మార్కెట్లోని అన్ని న్యూస్ కూడా, company news, results, policies, economy updates ఇవన్నీ ఆల్రెడీ ప్రైస్లో రిఫ్లెక్ట్ అయిపోతాయి. ఉదాహరణకు ఏబీసీ స్టాక్ యొక్క రిజల్ట్స్ అనౌన్స్ అవబోతున్నాయంటే ట్రేడర్స్ ముందుగానే యాంటిసిపేషన్తో బై చేస్తారు. రిజల్ట్స్ బయటకు రాకముందే ప్రైస్ రియాక్ట్ అయిపోతుంది. అంటే మీరు న్యూస్ కోసం వెయిట్ చేస్తే లేట్ అయిపోతారు. చార్ట్స్లో ఆల్రెడీ ప్రైస్ మూమెంట్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రైస్ మూమెంట్లోనే ట్రేడర్స్ ఎమోషన్ రిఫ్లెక్ట్ అవుతుంది. అందుకే టెక్నికల్ అనాలిసిస్లో మనం ప్రైస్ యాక్షన్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకుంటాం. Assumption 2, price moves in trends. ఇది టెక్నికల్ అనాలిసిస్ యొక్క బ్యాక్ బోన్. మార్కెట్ ఎప్పుడు ర్యాండమ్గా మూవ్ అవ్వదు. ఇది ఒక డైరెక్షన్లో మూవ్ అవుతుంది. దానిని ట్రెండ్ అంటారు. ట్రెండ్స్ మూడు రకాలుగా ఉంటాయి: up trend, down trend, sideways. Up ట్రెండ్లో price higher highs, higher lows చేస్తుంది. మార్కెట్ బయర్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు జరుగుతుంది. Down trend, price lower highs, lower lows చేస్తుంది. మార్కెట్ సెల్లర్స్ కంట్రోల్లో ఉన్నప్పుడు జరుగుతుంది. సైడ్ వేస్, ప్రైస్ ఒక రేంజ్లోనే మూవ్ అవుతుంది. బయర్స్ అండ్ సెల్లర్స్ బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు జరుగుతుంది. ట్రెండ్ ఐడెంటిఫై చేయడం అంటే మార్కెట్ డైరెక్షన్ తెలుసుకోవడం. ట్రేడర్స్ ఎప్పుడూ ట్రెండ్తోనే పనిచేస్తారు, ట్రెండ్కు వ్యతిరేకంగా కాదని గుర్తుంచుకోండి. Don't fight the trend, follow the trend. ఇది technical traders mantra. Assumption 3, history repeats itself. మార్కెట్స్లో traders emotions ఎప్పటికీ మారవు. అందుకే గతంలో చార్ట్స్లో కనిపించిన ప్యాటర్న్స్ ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటాయి. ఉదాహరణకు చూద్దాం. డబుల్ టాప్ ప్యాటర్న్, ప్రైస్ రెండుసార్లు హై టచ్ చేసి పడిపోతుంది, reversal indication. Double bottom pattern, price రెండుసార్లు లో టచ్ చేసి పైకి బౌన్స్ అవుతుంది, bullish signal. Head and shoulders pattern, buyers momentum తగ్గిందనే sign, trend reversal chance. Cup and handle pattern, buyers స్లోగా కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి బ్రేక్అవుట్ ఇస్తారు, కంటిన్యూయేషన్ సిగ్నల్. ఇవన్నీ ట్రేడర్స్ బిహేవియర్ మళ్ళీ రిపీట్ అవ్వడమే. సింపుల్గా చెప్పాలంటే చార్ట్స్ చేంజ్ కావచ్చు, కానీ ట్రేడర్స్ బిహేవియర్ మారదు. అందుకే హిస్టరీ రిపీట్ అవుతుంది. అదే టెక్నికల్ అనాలిసిస్లో మనకు బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు మోటివేషన్.
ఇవి టెక్నికల్ అనాలిసిస్ యొక్క 3 పిల్లర్స్. ఇవి అర్థమైతే మీరు చార్ట్స్ని లాజికల్గా చదవగలరు. ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాలి, ఎప్పుడు అవాయిడ్ చేయాలో క్లియర్గా ఐడెంటిఫై చేయగలరు. సో ఫ్రెండ్స్, ఇవి టెక్నికల్ అనాలిసిస్ యొక్క కోర్ ప్రిన్సిపల్స్. ఇవి నేర్చుకున్న తర్వాత చార్ట్స్ అబ్జర్వ్ చేస్తే ప్యాటర్న్స్, రివర్సల్స్, బ్రేక్అవుట్స్ క్లియర్గా అర్థమవుతాయి. నెక్స్ట్ వీడియోలో మనం types of charts and how to read them గురించి డిస్కస్ చేద్దాం. Candle stick, bar, line charts differences real టైంలో ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.